ఈరోజు ఆ దేవాతి దేవుడు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, దేవుడు తోడై ఉంటే. ఈ ప్రశ్నకు దేవుడు తోడై ఉంటే అంటే ఈ ప్రశ్నకు సమాధానము ఆ దేవాతి దేవుడు ఈ గ్రంథములో తెలుపుతూ ఉన్నాడు. దేవుడు తోడై ఉంటే ఎలా ఉంటుందో బిడ్డల ఈ వాక్యము ద్వారా మీరు వినండి అని దేవాతి దేవుడు మనకి బయలుపరుస్తూ ఉన్నాడు. ఈ దేవుడు తోడై ఉంటే అంటే ఈ కుటుంబానికి తోడై ఉంటే ఎలానైనా ఈ కుటుంబానికి ఎలా తోడై ఉంటే ఎన్ని మేలులు జరుగుతాయో అని ఇందాక సాక్ష్య రూపంలో దేవుడు తోడై ఉన్నాడు కనుక ఆ బిడ్డకి ఎవరో ఆ కామెర్లు వచ్చిన ఆ బిడ్డని తీసుకుని వెళ్ళి రాత్రి కాల సమయంలో ఎంత మనోవేదనతో చెందారో ఆమె చెబుతుంటే మనకు అర్థం. కానీ ఇక్కడ దేవుడు తోడై ఉన్నాడు కనుక ఆ బిడ్డని సురక్షితంగా డాక్టర్ గారు ఆ టైంలో లేయడము, ఇంజక్షన్ వేయడము, మొత్తానికి ఆ దేవాతి దేవుడితో కన్నీటి మోకాళ్ళుంగి కుటుంబము ప్రార్థన చేయి ఉండబట్టి దేవుడు తోడే ఉండి బిడ్డ యందు కాచి కాపాడి ఈరోజు కృతజ్ఞతతో కూడుక జరిపించుకున్నారు. అటువంటి జరిగించుకున్న కుటుంబానికి అవకాశం ఇచ్చిన ఆ దేవాతి దేవుడు, ఆ దేవాతి దేవుడు తోడు ఎలా ఉంటాడంటే ఈ వాక్యం ద్వారా ఒకరినొకరు తోడుగా ఉండాలంటే చిన్న చితక గొడవల వల్లే మీరు దూషించుకోకూడదు, కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు. ఒకరినొకరు తోడుగా ఎలా ఉండాలంటే మీ ఇద్దరు సందున ఆ దేవాతి దేవుడు మీకు తోడై ఉండాలి. ఎవరుండాలి తల్లి? ఆ దేవాతి దేవుడు తోడే ఉండాలి. మీ మధ్యన సాతాను ప్రవేశించకుండా మీరు ఏం చేయాలి? నిత్యము ప్రార్థన చేస్తూ ఆయన ఆనుకొని ఉంటే ఆ దేవాతి దేవుడు మీకు తోడే ఉంటాడు. అంతే కదా తల్లి? ఈరోజు నేను అంటూ ఉన్నాను, ఈ వాక్యం ద్వారా దేవాతి దేవుడు బయలుపరుస్తున్నాడు, మీకు తోడుగా ఉండాలంటే నిత్యము ప్రార్థనలో ఏకీభవించినట్లయితే ఆ దేవాతి దేవుడు మీకు తోడుగా ఉంటూ ప్రతి ఒక్క సమస్యను తొలగిపోవునుగాక. ఆ సమస్య కూడా రాత్రి కాలంలో ఆ బిడ్డ యొక్క విషయంలో దేవాతి దేవుడు రెక్కల చాటు ఆ బిడ్డను కాచి కాపాడుకొని ఆ దేవాతి దేవుడు ఆ కుటుంబానికి తోడై ఉండబట్టి ఆ బిడ్డ ఈరోజు చక్కగా ఉండగలిగాడు. అలాగే అంటూ ఉన్నాను. ఇప్పుడు అంటూ ఉన్నాడు దేవాతి దేవుడు ఆది కాండము ఇరవై ఒకటి అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఎవరికి ఎవరు దేవుడు తోడై ఉన్నాడో మనం ఒకసారి గమనించుకుందాం. నాయన ఆయన చేసే ఉపకారములు చొప్పున దేవాతి దేవుడు ఎవరికి తోడై ఉన్నాడు అంటే అబ్రహాము ఇస్సాకులకు తోడై ఉన్నాడు. ఎవరుకున్నాడు తల్లి?
అబ్రహాము ఇస్సాకులకు ఆ దేవాతి దేవుడు తోడై ఉన్నాడు. వాళ్ళు తోడై ఉన్నప్పుడు ఆ దేవాతి దేవుడు ఏం చేశాడంటే, అబీమెలెకు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అబీమెలెకు యొక్క తన యొక్క సేనాధిపతి అయిన అక్కడ రాసి ఉన్నది పిలేకు అని. ఆయన ఏమంటున్నాడు, అబ్రహాము ఇస్సాకుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నీకు దేవాతి దేవుడు మీకు తోడే ఉన్నాడు. ఏమై ఉన్నాడు? ఆ దేవాతి దేవుడు మీకు తోడే ఉన్నాడు. మీరు చేసే ప్రతి పనిలో ఆ దేవాతి దేవుడు మీకు సహాయం చేస్తూ మీ వెంట తోడే ఉంటూ ప్రతి ఒక్క విషయములో లోటు పాటు లేకుండా మీరు మీ కుటుంబము ఎక్కడికి ఎనలేనిది, హెచ్చింపలేనిది, అంటే కొలత లేని విధంగా కుటుంబాన్ని అబ్రహాము ఇస్సాకును ఆ దేవాతి దేవుడు తోడే ఉండి వర్ధిల్లింపజేస్తూ ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నాడు. ఈ వాక్యం ద్వారా దేవాతి దేవుడు అంటున్నాడు, ఈ కుటుంబాన్ని కూడా నానా బిడ్డలారా ఆరోగ్యం బాగలేదా, దిగులు యాతనతో చిందుతున్నారా, అది దిగులు పడకండి. దేవాతి దేవుడు నమ్ముకొని ఉన్న ఈ కుటుంబము ఆటోకి ఎక్కిస్తే ఆ యొక్క సమయానికి ఆ టీవులు దేవాతి దేవుడు సహాయము చేయునుగాక. ఆ బిడ్డల యొక్క ఎవరైతే బాగలేని వారు ఉన్నారో వాళ్ళ యొక్క ఆరోగ్యం అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపు దేవాతి దేవుడు తీసుకుని వెళ్ళి ఆ రెక్కల చాటు కాచి కాపాడునుగాక. ఈ బిడ్డలు ఏదైతే ఆశపడుతూ ఉన్నారో ఆ దేవాతి దేవుడు సహాయం చేయునుగాక. ఆ దేవాతి దేవుడు అన్ని మేలు కుటుంబాన్ని జరగాలని. అదే విధంగా గ్రంథములో ఇంకొక మాటనైనా ఆ దేవాతి దేవుడు తోడే ఉంటే ఏం మేలు జరుగుతుందంటే, యాకోబు కంట ఆ దేవాతి దేవుడు తోడే ఉన్నాడు కనుక యాకోబు విషయములో తన మామగారి ఇంటి కాడ నుంచి చేసినంత చేసి చేసినంత సేపు చేసి ఒట్టి చేతులతో కాకుండా ఆ దేవాతి దేవుడు తన మామకు బయలుపరిచాడు. ఇదిగో నా బిడ్డ ఒట్టి చేతులతో పోకూడదు, నా బిడ్డ ఒట్టి చేతులతో పోకూడదు. యాకోబు నా కుమారుడు బిడ్డకి నీవులో ఉన్న మందలో ఉన్న నీ దగ్గర ఉన్న మందలో అవి గొర్రెలు కానీ మేకలు కానీ సమస్తము నీ మందలో ఉన్న సగభాగము నా బిడ్డకి ఇచ్చి పంపించు అని హెచ్చరించాడు. అలాగే తన మామను హెచ్చరించిన విధంగా దేవాతి దేవుడు యాకోబు కూడా ఏం చేశాడు, తన మామ ఇంటికాడ నుంచి ఆ యొక్క మందలో నుంచి సగభాగము తీసుకొని వెళ్ళాడు. అదే విధముగా ఈ కుటుంబము కూడా దేవాతి దేవుడు ఈ కుటుంబానికి తోడే ఉంటున్నప్పుడు సమస్తము అది రోగ ఎందును, బాధ ఎందును, కష్టముల ఎందు ఎందును, కానీ అది ఏ విషయముల ఎందును దేవాతి దేవుడు తోడే ఉండి సమస్తము తొలగిపోవును గాక. ఈ కుటుంబమున దేవాతి దేవుడు యాకోబు వలె సమృద్ధి ధనమును కల్పించి ప్రతి విషయంలో తోడే యొక్క ఉండి అభివృద్ధి పరచును గాక.
అలాగే నేను ముందుకు వెళ్ళినట్టయితే ఆ దేవాతి దేవుడంట యోసేపుకు తోడై ఉంటే ఏం చేశాడు తెలుసా? తెలుసు కదా నేను. ఆ యోసేపుకు తోడై ఉంటే ఆ యోసేపుని తన అన్నదమ్ములు అమ్మి వేసిన, గుంతలో పాతి పెట్టిన, హింసించిన, కొట్టిన, తిట్టిన లాస్ట్కి ఐగుప్తు దేశంలోనే ఏం చేశాడు? ఫరో రాజు దగ్గరే ఎట్ట చేశాడు? దేవాతి దేవుడు నిలబెట్టాడు. అంటే కష్టకాల పరిస్థితులు కూడా దేవాతి దేవుడు తలుచుకొని ఆయన యందు నువ్వు నిలబడినట్టు ఆనుకొని ఉన్నట్లయితే ఆ దేవాతి దేవుడు ఏం చేస్తాడు సార్? యోసేపు వలె ప్రతి విషయములో తోడుగా ఉంటాడు నేను అంటూ ఉన్నాను. వాక్యం ద్వారా దేవాతి దేవుడు బయలుపరుస్తున్నాడు. యోసేపు వలె ప్రతి ఒక్క విషయంలో సమస్తము పనుల యందు కూడా ఆ దేవాతి దేవుడు తోడై ఉండి కాచి కాపాడి ఆ బిడ్డని ఏం చేశాడు? అభివృద్ధి పదములో ముందుకి యోసేపును తీసుకుని వెళ్ళాడు. అదే విధంగా కూర్చొని వచ్చిన బిడ్డల విశ్వాసులారా అందరికీ చెప్తున్నాడు దేవాతి దేవుడు, బిడ్డలారా యోసేపు వలె మిమ్మల్ని కూడా అభివృద్ధి చేస్తాను. కూర్చున్న మిమ్మల్నే కాదు, ఈ కుటుంబ సభ్యులు కూడా యోసేపును నేను ఏ విధంగా తీసుకుని వెళ్ళి అభివృద్ధి పదములో నిలబెట్టానో ఈ కుటుంబాన్ని కూడా ఈ గ్రామంలో నుంచి మిమ్మల్ని అభివృద్ధి పదములో ముందుండి నిలబెడతానని ప్రమాణం చేస్తున్నాడు. అటువంటి ప్రమాణం చేస్తూ ఆ దేవాతి దేవుడు కుటుంబానికి తోడై ఉండును కాకున్నట్టు ఉండాలని ఆశపడి ఆ దేవాతి దేవుడికి మోషేకి ఎలా తోడై ఉన్నాడు? మోషేకి మాటలు ఏమో తెలియదు తెలుసు కదా, మోషేకి మాటలు రావు, తన అన్నకి మాటలు అన్నాడు. అయ్యా, ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు దేశానికి నువ్వు చెప్పిన వాగ్దానము దేశమునకు పాలు తేనెలు ప్రవహించే దేశానికి నేను తీసుకొని వెళ్ళాలంటే నా నోటి మాట సరిలేదు, నన్ను విడిచిపెట్టాయి అన్నాడు. ఏమన్నాడు తల్లి? నన్ను విడిచిపెట్టే అన్నాడు. అప్పుడు దేవాతి దేవుడు తెలుసా, మోషే నేను నీకు తోడే ఉన్నాను, మోషే నేను నీకు తోడే ఉన్నాను, నీకు మాటలు రావా, నేను పలికిస్తా. నీ అన్న అహరోను ఉన్నాడే, అతని ద్వారా నేను మాటల ద్వారా పలికిస్తా. ఆ విధంగా నువ్వు నేను ఏదైతే చెబుతానో, నా నోటి ద్వారా ఏ మాటలైతే వస్తాయో ఆ మాటలు మాత్రమే పలుకుతూ వెళ్ళన్నాడు. దేవాతి దేవుడు అంటున్నాడు కుటుంబానికి, బిడ్డలకు తెలియచేస్తున్నాడు వాక్యం ద్వారా. మోషేకి ఆ నోటి మాటల ద్వారా ఎలాగైతే దేవాతి దేవుడు సహాయము చేశాడో ఈ కుటుంబాన్ని కూడా ఆ దేవాతి దేవుడు వీళ్ళ ప్రార్థన అనే నోటి మాట ఎందు దేవుని ఎందు కనపరిస్తే, ఆ నోటి మాట ద్వారా దేవునిని అడిగితే చాలు, సమస్తము దేవుడు ఇచ్చునుగాక.
సమస్తము సమృద్ధి కుటుంబానికి దయచేయును గాక. అలాగే వచ్చిన ఈ బిడ్డలకు కూడా ప్రతి ఒక్క ఆశ కలిగి నువ్వు వచ్చావా? నువ్వు ఏ బాధతో వచ్చావు? ఏ దిగులుతో వచ్చావు? నీకేం కావాలి? మోషేకి నేను సహాయం చేయలేదా? నేను కూడా ఈ మోషేకి సహాయం చేసినట్లు, నోటి మాట ద్వారా నేను పలికించినట్లు, ఆయన ఒక మాటలు రాని వాడి చేత ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించిన వాడిని నేను ఈ కుటుంబాన్ని నేను నడిపించలేనా? కూర్చొని వచ్చిన విశ్వాసులకి మీ బాధలు నేను తీర్చలేనా? మీ కష్టములు నేను తీర్చలేనా అంటూ ఉన్నాడు. ఆ దేవాతి దేవుడు వాక్యము ద్వారా తెలియపరుస్తున్నాడు. బిడ్డలారా, దేవుడు తోడే ఉన్నాడు, కుటుంబానికి తోడే ఉన్నాడు, వచ్చిన బిడ్డలకు తోడే ఉన్నాడు. ప్రతి ఒక్క విషయంలో మీకు తోడుగా ఉండి ప్రతి ఒక్క విషయంలో దేవుడు నిలబడి మిమ్మల్ని నడిపించునుగాక. దేవుని పరలోక రాజ్యం వైపు ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలు కూడా తెలియజేస్తున్నా, బిడ్డలారా, ఈ వాక్యము ద్వారా మీరు వింటూ ఉన్నారు. ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలు కూడా తెలియజేస్తున్నాను, మీకు ఆ దేవాతి దేవుడు తోడై ఉండాలి అంటే ఉండాలి అంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఆయన పైన ఆనుకొని ఆయన ప్రార్థనతో ఏకీభవించి ఆయన సమస్తం అడిగినట్లయితే ఆ దేవాతి దేవుడు మీకు తోడై ఉంటాడు. రోజు చెబుతూ ఉన్నా. అదేవిధంగా మోషేకి తోడే ఉన్నట్లు తర్వాత జనరేషన్లో యెహోషువాకి తోడే ఉన్నాడు. ఎలా ఉన్నాడు తల్లి? తర్వాత ఎవరుకున్నాడు? యెహోషువాకి తోడే ఉన్నాడు. ఎలా ఉన్నాడంటే తెలుసా, యెహోషువ మోషేతో పాటు ఆ దేవాతి దేవుడు ఏం చేశాడు తెలుసా? యెహోషువాకి ఎదురు లేకుండా, అతనికి ఎదురు పడకుండా, అతని యందు ఎదురు ఎవరు నిలబెట్టకుండా అమాంతం తీసుకుని వెళ్ళాడు. ఎలా తీసుకెళ్ళాడు తల్లి? యెహోషువ యొక్క మాటలకు తిరుగులేదు. అది ఇశ్రాయేలు జనాంగం నడిపించే విషయంలో కానీ అతని యొక్క ప్రతి ఒక్క విషయంలో దేవాతి దేవుడి మీద ఆనుకొని ఉన్నాడు కాబట్టి యెహోషువకి ఎదురు లేకుండా చేశాడు. ఆ దేవాతి దేవుడు అమాంతం యెహోషువని ఎత్తుకుంటూ ఆయన వైపు తీసుకుంటూ వెళుతూ ప్రతి ఒక్క విషయంలో జయము కలిగించాడు. ఈ కుటుంబానికి వచ్చిన బిడ్డలకి ఆ దేవాతి దేవుడు ప్రతి ఒక్క విషయంలో జయము కలుగునుగాక. ప్రతి ఒక్క మేలులు కుటుంబానికి అలాగే వచ్చిన బిడ్డలకి మేలులు జరుగును గాక. అలాగే యెహోషువ తర్వాత అంటున్నాడు, ఆ దేవాతి దేవుడు ఇంకొక మాట అంటున్నాడు. ఏమంటున్నాడే, గిద్యోను నేను నీకు తోడే ఉన్నానయ్యా. నీకు నేను ఎలా తోడే ఉన్నానంటే నీ మీదకి ఎవరైతే యుద్ధము చేయడానికి ఎవరైతే వస్తారో ఆ యొక్క వాళ్ళను కూడా నేను ఏం చేస్తానో అణిచి వేస్తాను. ఎటువంటి సామ్రాజ్యమైనా సరే ఆ గిద్యోను చేతులు ఎలా అయిపోయారంటే సులువుగా ఓడిపోయారు. ఎలా ఓడిపోయారు తల్లి? సులువుగా ఓడిపోయారు. ఆ గిద్యోను చేతిలో సులువుగా ఓడిపోయి ఆ యుద్ధము గెలిచి సులువుగా జయించాడు.
అంటున్నాడు వాక్యం ద్వారా దేవాతి దేవుడు. మిమ్మల్ని కూడా కష్టకాలం ఉందా? బాధల్లో ఉన్నావా? కష్టములో ఉన్నావా? ఏ విషయంలోనా ఏడుస్తున్నావా? దిగులు పడుతున్నావా? దేవాతి దేవుడు నీకు తోడుండి ప్రతి విషయంలో నీకు విజయము కలిగించునుగాక. గిద్యోనుకు మిద్యానీయులు యొక్క విజయం వైపు ఎలాగైతే దేవాతి దేవుడు సహాయం చేశాడో ఆ మిద్యానులు ఓడించి దేవాతి దేవుడు గిద్యోను గెలిపించినట్లు మిద్యాను పట్ల ఓడిపోయారు, గిద్యోను గెలిచాడు, జయమునిచ్చాడు. అలాగే ఆ దేవాతి దేవుడు ఇంకొక మాట అంటున్నాడు నాయన. తర్వాత సమూయేలుకి తోడే ఉన్నాడు. ఎవరికున్నాడు తోడే తల్లి? తర్వాత ఎవరికి తోడే ఉన్నాడు? సమూయేలుకు తోడే ఉన్నాడు. సమూయేలుకి తోడే ఉండబట్టి సమూయేలు మాట్లాడే విషయంలో కూడా తన యొక్క తల్లి అన్న కూడా ఏం చేసింది? తల్లి ఏం చేసింది? అన్నాని ఏం చేసింది? తన యొక్క తల్లి అన్న దేవుని మందిరంలో సమూయేలుని అప్పజెప్పి దేవునికి అప్పగించి, తండ్రి దేవాతి దేవుడా, నేను నవమాసాలు మోసి నా బిడ్డను సమూయేలుని నీ మందిరములో నేను విడిచిపెట్టి వెళుతూ ఉన్నాను. ఏలీ అని ప్రవక్త ద్వారా విడిచిపెట్టి నేను వెళ్ళిపోతున్నాను. ఇక నుంచి నేను నా సమూయేలు నా బిడ్డకు నేను తోడుగా ఉండలేను. ఇక నుంచి నువ్వే ఏముండాలి? తోడే ఉండాలి. ఇక నుంచి నువ్వే తోడే ఉండాలి దేవాతి దేవుడా. నేను అడిగిన ప్రార్థన ఏమని మొరపెట్టాను, అదే విధంగా నువ్వు ఇచ్చావు, నేను నీకు ఇచ్చాను. ఇక నుంచి నువ్వే తోడే ఉండాలి. అక్కడ నుంచి ఆ దేవాతి దేవుడు సమూయేలుకు తోడే ఉండి సమూయేలు మాట్లాడే ప్రతి ఒక్క విషయంలో, అన్ని విషయంలో ఆ దేవాదేవుడు మాటల విషయంలో ఏందో, ఎదుగుదలైంది అన్ని విషయంలో ఏందో ఆ దేవాతి దేవుడు తోడుగా ఉండి సమూయేలుని విజయ పదము వైపు తీసుకొని వెళ్ళాడు. అదేవిధంగా ఈ కుటుంబంలో కూర్చున్న బిడ్డలకు అందరికీ ఆ దేవాతి దేవుడు మిమ్మల్ని కూడా దేవుని నమ్మిన వారు కాబట్టి, దేవుని ఎరిగిన వారు కాబట్టి మిమ్మల్ని కూడా విజయం వైపు, విజయము వైపు మిమ్మల్ని తీసుకొని వెళ్ళునుగాక. అలాగే అంటున్నా తల్లి గ్రంథంలో ఇంకొక మాట, సమూయేలు తర్వాత వచ్చిన వారు దావీదు. దావీదుకి ఎట్టున్నాడు తోడు తల్లి? దావీదు దావీదు కేవలం గొర్రెలు కాసుకునేవాడు. గొర్రెలు కాసుకునే వాడిని ఎలా చేశాడంటే రాజుగా చేశాడు. సింహాసనం వైపు కూర్చొని పెట్టి సామ్రాజ్యాన్ని ఏలేవాడిగా చేశాడు. ఒక గొర్రెల కాపరిని అంటే ఆ దేవాతి దేవుడు దావీదుకు తోడే ఉన్నాడు కాబట్టి గొర్రెలు కాచుకునే కాపరి దావీదును తీసుకెళ్ళి ప్రజలను పరిపాలించే అధికారిగా చేశాడు. సామ్రాజ్యాన్ని పరిపాలించగా చేసి జయమునిచ్చి గెలిపించి అన్ని విషయంలో కాపుదల దావీదుకు ఇచ్చాడు. ఎందుకు చెప్పు తల్లి? ఆ దేవాతి దేవుని ఆనుకొని, దేవాతి దేవుని ఆనుకొని దేవుని యొక్క స్మరించుకుంటూ వెళ్ళినాడు. వీధులలో నాట్యం ఆడుతున్నాడు, కీర్తనలతో పాడుతున్నాడు. ప్రతి నిత్యము నిద్ర లేచినా సరే, అర్ధ రీతులైనా సరే, ప్రతి నిత్యం దేవుడా దేవుడు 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 నిత్యము కొనియాడదగిన వాడు. కాబట్టి ఆ దేవాతి దేవుడు తోడే ఉండి విజయం వైపు గెలిపించి రాజుగా నిలబెట్టి అంచె అంచెలుగా ఎదుగుదల వైపు ఆ బిడ్డని తీసుకుని వెళ్ళాడు. అదేవిధంగా ఆ దేవాతి దేవుడు దావీదుని వలె ఎలాగైతే తీసుకుని వెళ్ళాడో, ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క విషయంలో మిమ్మల్ని కూడా అంచెలంచెలు అన్ని విషయంలో నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో ఆ దేవాతి దేవుడు పౌలు గారికి తోడే ఉన్నాడు. ఎవరికున్నాడు తల్లి? ఎవరికున్నాడు నైనా? పౌలు గారికి తోడే ఉన్నాడు తల్లి. ఆ పౌలు గారు ఎలా తోడే ఉన్నాడంటే కొరింథీ పట్టణములో అంట ఆ దేవాతి దేవుడు పౌలు గారికి తోడే ఉంటూ తీసుకుని వెళ్తూ ఆయన వైపు నడుస్తూ ఉన్నాడు. కాబట్టి పౌలు గారు ఆ కొరింథీ పట్టణంలో ఆయన పైన ఎవరు కూడా చెయ్యి వేయకుండా, ఎక్కడ కూడా ఆయన వైపు రాకుండా, అతన్ని హింసించకుండా, కొట్టకుండా, ఏ విషయంలో కోడి తన పిల్లలు రెక్కల చాటు కాచి కాపాడినట్టు ఆ దేవాతి దేవుడు మీద ఆనుకొని ఉన్నాడు. కాబట్టి దేవుడు కూడా ఆ విధంగా భద్రపరుచుకుంటూ తీసుకుంటూ వెళ్ళి ఏ హాని కూడా చేయకుండా దేవాతి దేవుడు ముందుకు తీసుకుని వెళ్ళాడు. వాక్యం ద్వారా అంటున్నాడు లాస్ట్గా, పౌలు గారిని ఎలాగైతే రెక్కల చాటు కాచి కాపాడుకుంటూ వచ్చాను కొరింథీ పట్టణంలో అయితే కానీ అతను ప్రకటించిన మూడు యాత్రల సువార్త ప్రయాణంలో నేను ఎలాగైతే కాచి కాపాడుకుంటూ వస్తూ ఉన్నానో నా పని చేయబట్టి పౌలు గారు చేసిన విధంగా ఈరోజు ఆ కుటుంబం వలె వాళ్ళు ఎలాగైతే దేవాతి దేవుని స్మరించుకుంటూ అడుగుతూ ముందుకు వెళుతూ దేవుని వైపు ఆనుకొని వెళ్తున్నాడో ఇక నుంచి ప్రతి ఒక్క విషయంలో ఆ దేవాతి దేవుడు తోడై ఉండునుగాక. వచ్చిన ప్రతి బిడ్డల విషయంలో కూడా నేను చెప్తున్నాను, ఆ విధంగా మీరు కూడా దేవాతి దేవుని వైపు ఆనుకొని మీరు ఉండాలని ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న ఈ బిడ్డలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ దేవుని పరలోక రాజ్యం వైపు చూపే సువార్త ఛానల్ ద్వారా నేను చెబుతూ ఉన్నాను. బిడ్డలారా, మీరు దేవుడిని మీరు అడిగితే అమ్మైనా అన్నం పెట్టదు, కానీ మీరు అడిగి చూడండి దేవాతి దేవుడు కన్నీటి ప్రార్థనతో నువ్వు దిగులు పడుతున్నావా, వేదన పడుతున్నావా, ఏ సమస్య కోసం నువ్వు దిగులు పడుతున్నావో కన్నీటితో ప్రార్థన చేయి, ఆ దేవాతి దేవుడు నీకు సహాయము చేయునుగాక.
ఇప్పుడు వరకు ప్రతి ఒక్క విషయంలో దేవాతి దేవుడు గ్రంథములు ఎవరికి ఎవరికైతే నేను తోడుగా ఉన్నానో వాళ్ళందరికీ మేలు చేసుకుంటూ నేను ముందుకు తీసుకుని వెళ్ళా. అదే విధంగా ఈ కుటుంబానికి, కూర్చున్న బిడ్డలకి, ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న అందరికీ నేను తోడై ఉండాలి అంటే ఇక నుంచి నా గ్రంథమును ప్రతి నిత్యం చదవండి, నన్ను స్మరించండి, నన్ను ప్రార్థనతో అడగండి. అన్ని విషయములు మీకు తోడుగా నీడగా ఉంటూ అన్ని విషయములందు నేను ముందుగా మీ ముందుకు నేను ఉంటాను. వెను వెంటనే ప్రార్థనతో అడగా నేను ఉంటానని దేవాతి దేవుడు తెలియపరుస్తూ ఇంతవరకు ఈ ఓపిక యొక్క వాక్యమును విన్న బిడ్డలందరికీ పేరు పేరున నేను ప్రత్యేక వందనాలు తెలుపుకుంటూ.